ఇది నేను అనకనే ఆన్ అయిపోయింది. Hi friends, welcome to my channel. దో బీబీ తోటి ఇంటర్వ్యూ అయితే తీసుకుంటున్నాను. ఎలా తీసుకుంటున్నాను అనేది మీరు కూడా చూస్తారు, చూసేయండి. హాయ్ చెప్పు బీబీ.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నానా?
బాగున్నారా? అది వాళ్ళు ముస్లిమ్స్ ఫ్రెండ్స్, కొంచెం తెలుగు అటు ఇటు వస్తుంది, ఏమనుకోబాకండి.
హాయ్ ఫ్రెండ్స్, ఏమనుకో. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు ఈవిడ తెలుగు ఆవిడ, నెల్లూరు ఆమె. ఈవిడ వాళ్ళ ఇంట్లో పని ఎలా ఉంటుంది, ఆమె ఎన్ని రోజుల నుంచి కువైట్లో పని చేస్తుంది అనేది ఆమె మాటల్లోనే అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే కనుక తప్పకుండా మీకు ఎలా అనిపించింది కామెంట్ అయితే చేసేయండి.
వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి అబ్బా.
ఓకే ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
లైక్ అసలు యూస్ అనేది లేదు. తర్వాత మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను కువైట్లో ఏం జరిగినా ఎలాంటి వీడియోస్ అయినా పెడుతూ ఉంటాను, మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకా లేట్ ఎందుకు ఫ్రెండ్స్, వెళ్దాం పదండి, చూద్దాం ఆమె ఏం చెప్తుందో మీరు కూడా విందురు. ఆ మాటల్లోనే తెలుగు ఆవిడే అయితే ఇంటర్వ్యూ అయితే తీసుకుంటున్నాను, మీరు కూడా చూస్తారు, తెలుసుకుంటారు అనేసి నేనైతే అనుకుంటున్నాను అన్నమాట. అలాగే బీబీ మాట్లాడు,
హాయ్ ఫ్రెండ్స్,
గట్టిగా చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్. నా పేరు బీబీ. నేను ఇండియా నుంచి, నెల్లూరు మాది. నెల్లూరు నుంచి కువైట్లో పనిచేస్తున్నాను.
నువ్వు ఫస్ట్ కువైట్లోనే పనిచేస్తున్నావా? ఇంకా ఇంతకు ముందు ఏమైనా బయట కంట్రీలో పనిచేసావా?
నేను మస్కట్లో చేశాను పని ఫస్ట్.
ఎన్ని సంవత్సరాలు చేసావు?
2 సంవత్సరాలు చేశాను మస్కట్లో.
అక్కడ ఎలా ఉంది మీకు వర్క్?
ఇల్లు అలా బాగుంది, సూపర్గా ఉందండి. ఏం ప్రాబ్లం.
జీతం అంతా కరెక్ట్గా ఇచ్చేసి
జీతం 100 దినాలు ఇస్తున్నారు అక్కడ. ఫస్ట్ స్టార్టింగ్ 100 దినాల్లో అంతే. ఇల్లు అంటే ఎవరు పెద్ద ఇల్లు, ముగ్గురే.
ముగ్గురు పని మనుషులు,
ముగ్గురు కదా, నేను ఒకదానే. వాళ్ళు నాయన, అమ్మ, కూతురు, పెద్ద కూతురు, అంతే.
ఇల్లు బాగానే ఉంది. మళ్ళీ ఎందుకు అక్కడికి వెళ్ళలేదు?
కరోనా వచ్చేసింది కదా, నేను వెళ్ళా. ఇంట్లో కొద్దిగా ప్రాబ్లం ఉండింది, దాంట్లో కరెక్ట్గా ఉండిపోయింది. అప్పుడు మా అక్క వచ్చింది ఇక్కడ, మా అక్క పిలుచుకొచ్చింది నాకు కువైట్లో.
ఓకే, నీకు ఇండియా మీది ఏ ఊరు?
నెల్లూరు
నెల్లూరు. నెల్లూరు టౌనేనా బయట సిటీనే?
సిటీ.
నీకు పిల్లలు ఎంతమంది?
సిటీ. నాకు ఇద్దరు పిల్లకాయలు,
ఇద్దరు ఆడపిల్లలేనా?
ఆడపిల్లకాయలు. ఒక కొడుకు, ఒక కూతురు.
ఒక కొడుకు ఒక కూతురు, ఇద్దరు పిల్లలు.
కూతురు.
ఇప్పుడు నువ్వు కువైట్కి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
నేను కువైట్కి వచ్చి 3 సంవత్సరాలు అవుతుంది, 3.5 సంవత్సరాలు అవుతుంది కువైట్కి వచ్చి.
3.5 సంవత్సరాలు. నీకు ఇక్కడ ఈ ఇల్లు ఎలా ఉంది?
ఇల్లు అంతా బాగుంది, అన్నిటికీ ఏం తక్కువ లేదు, దేవుడి దయ బాగుంది ఇల్లు నాకు.
నీకు శాలరీ అన్నీ కరెక్ట్గా ఇచ్చేస్తున్నారు?
కరెక్ట్గా ఇచ్చేస్తాను, ఏం ప్రాబ్లం లేదు.
కరెక్ట్గా ఇచ్చేస్తున్నారు. ఫుడ్డు ఇక ప్రాబ్లం లేదు.
ఏం దేనికి ఏం ఫుడ్
మీ బట్టలు అన్నీ మీ మేడమే తెచ్చిస్తుందా?
అమ్మ మేడమే తెచ్చిస్తుంది.
నువ్వేమైనా కొనుక్కుంటావా?
నాకు ఏదైనా కావాలో నేను కొనుక్కుంటాను. నాకు ఏదైనా నచ్చితే, నాకు బట్టలు నచ్చితే నేను కొనుక్కుంటాను, నా డబ్బులు పెట్టి ఇచ్చేస్తారు, ఇచ్చేస్తుంది.
వాళ్ళు ఇవ్వాల్సినవి వాళ్ళు అన్నీ వాళ్ళు నెల నెల ఇచ్చేస్తుంది. ఇచ్చేస్తుంది.
నాకు కావాలని నేను కొనుక్కుంటాను, ఏం ప్రాబ్లం లేదు, ఏం లేదు.
నీకు ఇంట్లో ఎటువంటి ప్రాబ్లం అయితే ప్రాబ్లం? మీ మామ కరెక్ట్, మీ బావ, పిల్లకాయలు అందరూ అంతానే ఉంది.
బాగా మా మామ గుడ్, మా బాబా మా అమ్మ గుడ్, ఇద్దరు మంచి బాగా.
ఇప్పుడు ఈ 3 ఏళ్ళకి నువ్వు ఎన్నిసార్లు ఇంటికి వెళ్ళొచ్చావు?
నేను ఫస్ట్ జనవరిలో వెళ్ళాను.
ఆహా, ఈ 3.5 సంవత్సరానికి
ఒకసారి వెళ్ళాను.
నువ్వు ఇప్పుడు 3.5 సంవత్సరం అయింది కదా, ఈ 3.5 సంవత్సరంలో ఎన్నిసార్లు ఇంటికి వెళ్ళావు?
ఒకసారి వెళ్ళాను.
ఒకసారి వెళ్ళావు. ఇప్పుడు మళ్ళీ ఎప్పుడు వెళ్ళాలనుకుంటున్నావు?
ఒకసారి వెళ్ళాను. 8 నెలలు వెళ్ళాలనుకుంటున్నాను.
8వ నెలలో వెళ్తావు. అప్పటికి 2 ఏళ్ళు అవ్వవు వచ్చి.
మూడు అవు.
అవ్వవు.
అవు. మూడు ఒక 6 నెలలు, 6 నెలలు తక్కువ ఉంటుంది.
కొంచెం గట్టిగా మాట్లాడు. 6 నెలలు తక్కువ ఉంటుంది. మళ్ళీ వస్తారా మీరు ఇంటికి మళ్ళీ?
ఇంటికే వస్తాను.
అంటే పోయే టికెట్ వచ్చే టికెట్ రెండు వాళ్ళే ఇస్తారు.
ఇలా పోయే టికెట్ ఇస్తుంది. మళ్ళీ నేను వస్తాను, నేను వస్తే ఇస్తుంది.
సౌండ్ చేయదు కింద.
మళ్ళీ నేను వస్తానంటే టికెట్ పెడుతుంది.
అంటే నువ్వు వచ్చే ముందు మళ్ళీ ఇంకొక టికెట్ అయితే పెడుతుంది. నీకు ఆ ఇంట్లో అయితే ఏ ప్రాబ్లం లేదు, బాగుంది.
ఏం లేదు, బాగుంది దేవుడా, ఏం లేదు నాకు. తిండికైనా ఏదైనా చేసుకుంటే ఏం చెప్పదు మా ముసలిది, ఏం అనదు.
నువ్వు కెమెరా తొక్కు చూడు.
బాగా చూసుకుంటుంది మా ముసలిది, ఏం చెప్పదు నాకు. తినేదానికి లోటు ఏం లేదు మా ఇంట్లో, అన్నీ తెచ్చిస్తుంది. ఏదైనా అడిగితే తెచ్చిస్తుంది. నేనే అడిగాను,
అంటే వంట మీకు కిందన పైన మీరు చేసుకుంటారా?
మేమే చేసుకోవాలా వంట, నేనే చేస్తాను వంట అంతా, వంట క్లీనింగ్ అన్నీ నేనే చేస్తాను.
మీ ఇంట్లో పిల్లలు ఎంతమంది?
ఐదుగురు, ఐదుగురు పిల్లకాయలు, పెద్ద పిల్లకాయలు ముగ్గురు, చిన్న పాప ఇద్దరు,
5గురు. పెద్దోళ్ళు ముగ్గురు. ఆహా, నువ్వు సౌండ్ చేయదు కింద. అదే మీకు 5 మంది, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం పిల్లలు 5 మంది, పెద్దోళ్ళు ఇద్దరు, 7 మంది, నువ్వు ఒకటి, 8 మంది.
7 మంది, 8 మంది.
ఇల్లు క్లీనింగు, వంట అనేది చూసుకోవాలి.
వంట పంట అన్నీ చూసుకోవాలి.
నీకు జీతం ఎంత ఇస్తున్నారు?
140 ఇస్తుంది.
140. ఫస్ట్ స్టార్టింగ్లో ఎంత ఇచ్చారు?
130.
130. ఇంటికి వెళ్ళేసి వచ్చాక
150 అడిగాను, 140 ఇచ్చి కార్డు వేసేస్తుంది.
కార్డు వాళ్ళే వేస్తున్నారు.
కార్డు వాళ్ళు వేసిస్తున్నారు నాకు.
బాగానే బాగానే ఉంది.
బాగా ఉంది. ఇప్పుడు ఇంటికి పోతా ఉన్నాను, జీతం పెంచమని అడగాల.
ఇంటికి వెళ్ళాక జీతం అడగమని పెంచుతావు 150.
అడుగుతాను, 160 అడుగుతాను, ఎంత ఇస్తుందో తెలియదు ముసలిది.
పిల్లలు అందరూ స్కూల్కి వెళ్తున్నారా మీ ఇంట్లో?
అంటే ఒక చిన్న పాప వెళ్తుంది స్కూల్కి. చిన్న పాప అంటే 4 సంవత్సరాలు ఉంది పాప, ఇంకా స్కూల్కి వెళ్తుంది. ఇట్లా స్కూల్కి వెళ్ళిపోతారు,
మిగతా వాళ్ళంతా స్కూల్కి వెళ్ళిపోతారు. ఇంకా మీ మామ మా బాబా డ్యూటీలకి వెళ్తారు.
డ్యూటీకి వెళ్ళిపోతారు, ఏం పని ఉండదు. అన్నీ మేమే
కొంచెం గట్టిగా మాట్లాడు, వినపడదు.
అన్ని పనులు నేనే చేసుకోవాలా, అన్నీ ఇంట్లో క్లీనింగ్ చేసుకోవాలి, బట్టలు ఉతుకాలి, ఐరన్ చేసుకోవాలి, అన్నీ వంట నేనే చేసుకోవాలి. ఇల్లు చిన్నదే మాకు, పెద్దది ఏం లేదు, చిన్నదే.
ఇల్లు చిన్నది చిన్నది కాబట్టి పని కూడా తొందరగానే అయిపోతుంది.
అంతతో అలా పిల్లకాయలు
అని పిల్లకాయలు ఉండేది పని అవ్వదు. కాకపోతే ఇల్లు మంచిది కాబట్టి ఓపికగా చేసుకోవాలి.
ఓపికగా చేసుకుంటున్నాను. ఇంకా ఇల్లులో ఒక్కొక్క ఇల్లు ఎట్లా ఉంటాయో తెలియదు కదా. ఈ ఇల్లు మాకు పడకం పడింది, దానికోసం ఈ ఇంట్లో చేసుకుంటున్నాను. మంచి ఇల్లు, దేనికి కష్టం లేదు ఇంట్లో, తినేదానికి కష్టం లేదు. ఒక్కొక్క ఇంట్లో కష్టంగా ఉంటుంది, తినేదానికి కష్టంగా ఉంటుంది, మేము చూస్తున్నాం కదా. ఈ దేవుడి దగ్గర ఇది ఇంట్లో ఏం లేదు నాకు. మా అమ్మ
ఆ ఇంట్లో మొత్తం పని మనుషులు ఎంతమంది ఉన్నారు కింద ఫ్యామిలీలో అంతా?
వాళ్ళు అన్న తమ్ముడు ఒక ఇంట్లో ఇద్దరు ఉన్నారు, ఇంకో ఇంట్లో ఒక్కొక్కరు ఉన్నారు.
ఇప్పుడు అందరూ ఒకే చోట పడుకుంటారా?
మేము ఒక ఐదుగురు ఒకే చోట పనుకుంటాం.
పని మనుషులు అందరూ 5 మంది ఒకే చోట. అంత బాగుంటారా?
చోట పనుకుంటాం. అంతా కలిసిమెలిసి ఉంటాం మేము.
మన ఇండియా వాళ్ళేనా 5 మంది?
లేదు, ఇద్దరు వచ్చి శ్రీలంక, ఇద్దరు శ్రీలంక, ఇద్దరు నేపాల్,
అటు చూడు, ఇద్దరు నేపాలి, ఇంకొకరు నువ్వు.
నేను.
అంటే ముగ్గురు ఇండియా వాళ్ళు, ఇద్దరు నేపాలీ వాళ్ళు, మొత్తం 5 మంది ఒకే రూమ్లో ఉంటారు.
అవును, ఒకే రూమ్లో ఉంటాం మేము.
ఫోన్లే.
అంతా ఇల్లు అంత మంచిది, ఏం ఇది లేదు మాకంతా.
నీకు సెలవు ఉందా?
ఉంది.
ఎన్ని రోజులకి ఒకసారి వెళ్తావు?
నేను నెలకు అడుగును, 2 నెలలకు ఎప్పుడన్నా వెళ్తాను, 3 నెలలకు వెళ్తాను, 6 నెలలకు వెళ్తాను. అట్లా నేను ఉంది.
నీకు సెలవు అయితే ఉంది.
నేను అడిగితే ఇస్తాను, అది మా ఆయన ఉన్నా అని చెప్పాను, దానికోసం ఇస్తుంది, లేకపోతే అది లేదు నాకు.
ఇప్పుడు మీ ఆయన ఇక్కడ ఉన్నాడు కువైట్లో అని చెప్పావు,
చెప్పున్నాను, దానికోసం వెళ్తా. అదే పంపిస్తుంది.
పంపిస్తారు, లేకపోతే లేదు సెలవు.
లేదు, మా అక్క ఉంది అక్కడ కువైట్లో. మా అక్క నేను ఒకసారి వచ్చాను కువైట్కి. మా అక్కకు చుట్టూ ఉంది, నేను కూడా 3 నెలలకు 6 నెలలకు పోతాను చుట్టుకి అని ఇస్తుంది మా ముసలిది.
ఓకే. మళ్ళీ తెల్లారి ఎన్నింటికి వెళ్తావు?
10 గంటలకు వెళ్తాను, 6 గంటలకంతా వచ్చేస్తాను.
సాయంత్రం 6 గంటలకు వస్తావు.
6 గంటలకి
ఈ మధ్యలో ఫోన్ చేస్తుందా ఎక్కడున్నావు?
వచ్చే టైంకి చేస్తుంది మా ముసలిది ఫోన్. ఇంకా రాలా అని అడుగుతుంది. వస్తున్నాను మామ అంటే ఏం చేయదు, అంతే.
అంతే.
ఒకసారి చేస్తుంది, ఇంకా వచ్చావా లేదా అని. అంటే మరి ఫోన్ చేయదు మా ముసలిది నాకు. అన్న ఇల్లు ఏం ఇది లేదు నాకు, బాగా చూసుకుంటుంది ముసలిది దేనికి కూడా. ఇప్పుడు అడిగాను, పాస్పోర్ట్ అయిపోతుంది నాకు, దేనికి ఇంటికి పోవాలంటే చేసుకుని వస్తాను మామ అంటే సరే బిన్నగా వచ్చే అనింది. ఎప్పుడు వస్తావు అంటే నేను 10 నెలల్లో వస్తాను అని మా మామకి. సరే పోయిరా అనింది.
ఓకే
పాస్పోర్ట్ కోసం పోతున్నాను నేను ఇప్పుడు ఇంటికి, అంతే.
ఓకే ఓకే. నీకు ఆ ఇంట్లో అంతా బాగానే ఉంది.
అన్నీ బాగున్నాను, నాకు ఇంట్లో ఏం ప్రాబ్లం లేదు, బాగా చూసుకుంటుంది, దేనికి లేదు. ఈ పిల్లకాయలు అట్లా అట్లా ఉంటారు కదా, పిల్లకాయలది ఏం లేదు.
ఇంకా కువైట్ పిల్లకాయలంటే చెప్పాల్సిన పని లేదులే, అందరికీ తెలిసిందే. కాకపోతే సర్దుకొని ఓపికగా చేసుకుని వెళ్తూ ఉండాలి.
అంతే.
అప్పుడే సర్దుకొని వెళ్తేనే మనకు కూడా కొంచెము.
రాత్రి నాకు రెస్ట్ అంతా ఉండదు. ఎప్పుడన్నా మా ముసలిది ఉంటే పోతాను పైకి, కొద్దిగా ఒక గంట అరగంట పోతాను, వచ్చేస్తాను. నాకు రెస్ట్ మా పిల్లకాయలు ఆ చిన్న పాపని చూసుకుంటే సరిపోతుంది నాకు. రెస్ట్ అంతా ఉండదు. రాత్రి 10 అవుతుంది, ఒకసారి 11 అవుతుంది, ఒకసారి 12 అవుతుంది మా ముసలిది బయటకు పోతే.
మళ్ళీ తెల్లారితే ఎన్ని గంటలకు వస్తావు?
స్కూల్ లేకపోతే 10 గంటలకు వస్తాను. స్కూల్ ఉంటే 6:30కి 6 గంటలకు వచ్చేస్తాను.
స్కూల్ ఉంటే? అంటే స్కూల్ ఉంటే రాత్రి 10ంటికి వెళ్ళి తెల్లారి 6 గంటలకు వచ్చేస్తావు కిందికి.
10 గంటలు కాదు, మా ముసలి బయట పోతే 12 అవుతుంది నాకు.
ఆహా. ఏ టయానికి వెళ్ళినా స్కూల్ ఉంటే ఖచ్చితంగా 6ంటికి కిందికి రావాలి.
చెప్పదాన్ని కిందకి 6 గంటలకు రావాలా.
డ్యూటీకి 6 గంటలకు వచ్చేయాలి.
వచ్చాను.
స్కూల్ లేకపోతే 10ంటికి వస్తావు
స్కూల్ లేవు ఇప్పుడు శుక్రవారం శనివారం 2 రోజులు 10 గంటలకు వస్తాను. ఇప్పుడు పిల్లకాయలకు స్కూల్ లేదు కదా, ఇప్పుడు 10 గంటలకు వస్తాను కిందకి.
కిందికి.
10:30కి మా ముసలిది ఇప్పుడు బయట పోతే కదా 1 గంట అవుతుంది, చెప్పడానికి లేదు కదా. ఇప్పుడు పెళ్ళి టైం ఫంక్షన్ టైం కదా, లేట్ అవుతుంది వచ్చేదానికి, 1 గంట అవుతుంది మా ముసలిదాన్ని వచ్చేదానికి. దానికోసం 10 గంటలు దిగుతాను పోతే నేను.
ఓకే.
ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ కువైట్లో ఎలా ఉంటారనేది. కొన్ని ఇండ్లలో బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఈవిడ ఇల్లు కూడా బాగానే ఉందంట, సెలవు ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి. ఇంట్లో ఫుడ్ గిడ్డు బాగుంది, అంతా బాగుంది. ఇంతకుముందు మస్కట్లో ఏమో 2 సంవత్సరాలు చేసిందంట, మళ్ళీ ఇక్కడ ఇప్పుడు 3.5 సంవత్సరం అయింది. ఇంకా కూడా మళ్ళీ పోయి కూడా వస్తానంటుంది. అలాగే కొన్ని ఇండ్లు కువైట్లో అయితే కనుక బాగానే ఉంటాయి ఫ్రెండ్స్. కొన్ని కొన్ని ఇండ్లు అయితే బాగోవు. అలాంటి వాళ్ళకి చాలా బాధ అయిన విషయమే. చూసారు కదా, నాకు తెలిసింది. ఇంకా నాతో కూడా పనిచేసే వాళ్ళు చెప్తే మీకు కూడా తెలుసుకుంటారనేసి నేను ఈ వీడియో అయితే తీసి పెడుతున్నాను. మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే చాలా thanks BB, నాకు అడిగితానే నువ్వు మాట్లాడతాను అని కెమెరా ముందుకు వచ్చి మాట్లాడి నాకు వీడియోకి సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks, ఓకేనా?
దాంట్లో ఏముంది లేక ఒకరికొకరు.
అది ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎలా ఉందో. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ అయితే చేయండి, ఓకేనా? ఉండు.